Director General of Police and is introducing senior civil and police officials. Sri S. Suresh Kumar IAS, Principal Secretary to Government, Sri C. H. Srikanth IPS, IGP, APSP Battalions, Sri Dr. Gumala Srijana IAS, Collector and District Magistrate, Sri S. V. Rajshankar Babu IPS.

కమింగ్ ఫార్వర్డ్ సెల్యూటింగ్ డయాస్ ని పరిశీలించేందుకు ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకై పెరేడ్ కమాండర్ శ్రీ ధీరజ్ కునిబిల్లి ఐపిఎస్ సెల్యూటింగ్ డయాస్ వద్దకు వస్తున్నారు Honorable Chief Minister has accepted and is going to review the parade. DGP sir is accompanying Honorable Chief Minister on review vehicle. Gauroni le na mukhya mantri varyu langi karin chi parade parisila na bail de కేవలం ఆంధ్రవానికే కాక యవత్ భారతావనిలోనే పేరెన్నిక గన్న పరిపాలన దక్షులు విపత్తులే వచ్చిన పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడిన సహనంతో సంయవనంతో మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు గౌరవనిలేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెరేడ్ పరిశీలనకై వెళుతున్నారు వినీల్ ఆకాశంలో ఫెళఫేళార్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది కానీ అంతలోనే ప్రళయ భీకర పిడుగులా మారి పెను ప్రభావాన్ని చూపిస్తోంది వరద వెల్లువకు ఎంతటి పెద్ద చెట్టైనా తలవాల్చి ఎండినట్టే కనిపిస్తోంది కానీ కొద్ది రోజుల్లోనే శాఖోప శాఖలుగా విస్తరించి అంబరాన్ని చుంబించే మహావృక్షమై నిటారుగా నిలుస్తోంది ప్రకృతి నేర్పే ఈ పాఠాలను నిజ జీవితానికి అన్వయించి ఎంతటి కఠిన సవాళ్లనైనా ధీటుగా ఎదుర్కొనే దీశాలి ప్రణాళికాబద్ధమైన ఆలోచనలతో కొన్ని దశాబ్దాల తర్వాత వచ్చే మార్పులను సైతం ముందుగానే ఊహించి తదననుగుణంగా కార్యాచరణను రూపొందించే దార్శనికులు ఓవైపు ప్రజా సంక్షేమం మరోవైపు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఆంధ్రా స్వర్ణాంధ్రగా రూపుదిద్దడమే ధ్యేయంగా అహరహం శ్రమించే డైనమిక్ అడ్మినిస్ట్రేటర్ గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన రసాయన ఎరువుల వాడకంతో తగ్గిపోతున్న భూసారాన్ని పునరుద్ధరించడం కోసం ప్రకృతి వ్యవసాయం పట్ల రైతాంగాన్ని జాగృతం చేస్తోన్న రైతు బాంధవుడు రాష్ట్రంలో అందుబాటులోనున్న ఏ వనరులతోనైనా సంపదను సృష్టించి పాలు గుడ్లు మాంసం యొక్క ఉత్పత్తులను సైతం కుప్పలు తెప్పలుగా పెంచి అటు వ్యవసాయ రంగంలోనూ ఇటు పశుపోషణ రంగంలోనూ రైతులకు సూచనలు ఇచ్చి పశు సంవర్ధక శాఖను బలోపేతం చేసి రైతుల ఆదాయాన్ని పెంచి ప్రతి గృహంలోనూ ఆనందాన్ని నింపుతోంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం బలమైన భారత నిర్మాణానికి మూల స్తంభాలుగా నిలిచి భావి భారత రథ సారథుల్ని తయారు రూప రూపశిల్పులైన ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డీఎస్సీని ప్రకటించింది గౌరవ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం విద్యానామ నరస్య రూపమధికం ప్రచన్న గుప్తం ధనమన్నారు కానీ పిల్లల్ని చదివించుకునే కోరిక ఉన్నా చదివించే స్తోమతి లేక ఎవరినో ఒకరిని చదివిస్తూ మిగిలిన వారిని కూలి పనులకు పంపిస్తోన్న తల్లిదండ్రుల వేదనను అర్థం చేసుకున్న గౌరవ్ ముఖ్యమంత్రి వర్యులు బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను రూపాయలు రూపాయలిస్తూ తల్లికి చేస్తోన్న వందనం ఆంధ్రావాన్ని తరతరాలు గుర్తుంచుకుంటుంది సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పీ కర్నూల్ కంటింజెంట్ కంటింజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ ఎస్ రాఘుబాబు రిజర్వ్ ఇన్స్పెక్టర్ సెకండ్ పరిశీలిస్తూ రాష్ట్రూయింగ్ థర్డ్ బెటాలియన్ ఏపీఎస్పీ కాకినాడ కంటింజెంట్ కంటింజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ ఏ సింహాదిరి నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ థర్డ్ బెటాలియన్ ఏపీఎస్పీ కాకినాడ కంటింజెంట్ ను పరిశీలిస్తున్నారు రివ్యూయింగ్ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటింజెంట్ ది కంటింజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ వి తిరుపతి రిజర్వ్ ఇన్స్పెక్టర్ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటింజెంట్ పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు లెవెన్త్ బెటాలియన్ ఏపీఎస్పీ బాక్రపేట్ కడప కంటింజెంట్ కంటిజెంట్ కమాండెడ్ బై శ్రీ టి రిజర్వ్ ఇన్స్పెక్టర్ బెటాలియన్ ఏపీఎస్పీ విశాఖపట్నం కంటింజెంట్ కంటింజెంట్స్ కమాండెడ్ బై శ్రీ రమణ రిజర్వ్ inspector this is apsp brass band contingent and apsp pipe band contingent honorable chief minister is reviewing ncc boys contingent the contingent is commanded by master d Venkanababu. babu honorable chief minister is reviewing ncc girls contingent the contingent is commanded by kumari sheik afrin neha Honorable Chief Minister is reviewing Andhra Pradesh Social Welfare Residential Education Institution Society contingent. Contingent is commanded by Master B. Sunny. This is Andhra Pradesh Tribal Welfare Residential Education Institution Society contingent. The contingent is commanded by Master Varun Nayak. Honorable Chief Minister is reviewing Bharat Scouts and Guides contingent. The contingent is commanded by Master P. Venkata Shiva. Honourable Chief Minister is reviewing.